Hi friends, welcome to my channel Aaradhya vlogs. ఈరోజు నేను మీకు ఒక టేస్టీ అండ్ డిఫరెంట్ స్టైల్లో ఒక చట్నీని చూపిద్దామని మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే సొరకాయ కొబ్బరి చట్నీ. ఈ కాంబినేషన్లో చట్నీ మీరు ఎప్పుడైనా చేశారా ఫ్రెండ్స్? ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో చూద్దాం.
కావలసిన పదార్థాలు: రెండు కప్పుల సొరకాయ ముక్కలు, ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి, జీలకర్ర వెల్లుల్లి, ఉప్పు, చింతపండు, ఆయిల్ మరియు తాలింపు దినుసులు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ అంటించుకొని బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు ఇవి ఇవి వేగిపోయినాయి కదండి, ఇందులోనే సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం మగ్గబెట్టుకోవాలండి. అందులోనే మనం ముందుగా తీసుకున్నాం కదా చింతపండు, కొంచెం అందులోనే వేసేస్తే మగ్గిపోతుంది. సొరకాయ ముక్కలు మగ్గేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి ముక్కలు, ముందుగా తీసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని జీలకర్ర వెల్లుల్లి, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అందులోనే మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని ఒకసారి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సొరకాయ ముక్కలు కూడా వేసుకుని మిక్సీ వేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాగా మిక్సీ వేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని మరీ మొగ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మనకి కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ తగిలితే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు అదే దానిలో ఆయిల్ పోసుకొని రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెంగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు.
ఇప్పుడు ఈ పోపుని చక్కగా పచ్చడిలో వేసేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి సొరకాయ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.